VS369TV న్యూస్కి స్వాగతం. విశాఖ ఉక్కు పరిరక్షణకై రాస్తారోకో నిర్వహించిన వామపక్షాలు. ఆత్మకూరులో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీల పిలుపు మేరకు ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా సిపిఎం, సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ఆత్మకూరు తాలూకా కార్యదర్శి కె శ్రీనివాసులు, సిపిఎం పట్టణ కార్యదర్శి ఎం రణధీర్, మండల కార్యదర్శి నరసింహ నాయకులు మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విశాఖ ఉక్కు పరిశ్రమను దొడ్డిదారిన ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నిస్తుంది అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు ఎం రజాక్, మాబాషా, సుధాకర్, వీరన్న, డి రామ్నాయక్, ఏ సురేంద్ర, షేక్ ఇస్మాయిల్, సుధా హుసేన్, సిపిఐ నాయకులు ప్రతాప్, అతావుల్లా, అహ్మద్ హుసేన్, చాంద్ బాషా తదితర కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఈ రోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణకు పూనుకుంటే, ఆ ప్రైవేటీకరణను నేను కూడా స్వాగతిస్తున్నాను పద్ధతిలో మనం ఓట్లేసి గెలిపించేటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ప్రైవేటీకరణకు ఒత్తాసు పలికేటువంటి పరిస్థితి. ఈరోజు దోబూచులాట ఆడుతున్నారు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు. కేంద్రంలోనేమో బీజేపీకి అనుకూలంగా ఓటేస్తారు, ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేసరికి మేము దానికి వ్యతిరేకం అంటా ఉన్నారు. కానీ దానికి వ్యతిరేకమైనటువంటి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ రోజు జరుగుతున్నటువంటి రాస్తారోకోలకు మీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ, వామపక్ష నాయకులు లెటర్లు ఇచ్చి రాస్తారోకోకు మద్దతు తెలుపమంటే మేము మద్దతు ఇస్తున్నాం, మేము పాల్గొంటాం, ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పేటువంటి ఈ ప్రతిపక్ష పార్టీ నాయకులు, అధికార పార్టీ నాయకులు ఏడ నిద్రపోతున్నారని మేము వామపక్షాలుగా ఒకటే అడుగుతా ఉన్నాం. కాబట్టి పట్టణ ప్రజానీకం కూడా ఒక్కసారి ఆలోచించండి. మన కార్మిక వర్గం, మన తోటి మానవులు, దాదాపు వందలాది మంది కార్మికులు 800 రోజులుగా ఆడ నిద్ర ఆహారాలు మాని, తిండి తిప్పలు మాని ఈ రోజు ఆడ పోరాటం చేస్తా ఉంటే, ఆ పోరాటానికి వైఎస్ఆర్సీపీ నాయకులు గంటా శ్రీనివాసరావు గారు, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, లేకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎంపీలు కూడా అక్కడ మద్దతు తెలిపారు. మీ పోరాటానికి మేము ప్రత్యక్షంగా ఉంటున్నాం అనే పద్ధతుల్లో. కానీ ఆచరణలో ఎక్కడున్నారు? యాడో ఆఫీసుల్లో, ఇళ్లలో పనుకొని ఈ రోజు మేము కూడా ప్రత్యక్ష ఆందోళనలో పాల్గొంటాం అనే పద్ధతిలో చెప్పే విధానానికి స్వస్తి పలకాల. కాబట్టి ఇప్పటికైనా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణతో పాటు కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలని, బీజేపీ కబంధ హస్తాల నుంచి ఏవైతే ఎల్ఐసి, బ్యాంకింగ్, రైల్వే, విమానయాన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు అనుకూలంగా విధానాలు చేస్తా ఉన్నాడు. ఈ ప్రైవేటీకరణ విధానాలకు సిపిఎం, సిపిఐ పార్టీలుగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి.